నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ సంవత్సరంలో భారీ మొత్తంలో మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకున్నారు. కువైట్ దేశంలో మాదక ద్రవ్యాల నేరాలను అరికట్టడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క తనిఖీలను ముమ్మరం చేసింది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, నిల్వ మరియు పంపిణీ కార్యకలాపాలలో నిమగ్నమై ఉన్న ముఠాలను అదుపులోకి తీసుకున్నారు. అధిక మొత్తంలో మాదక ద్రవ్యాల సరుకును స్వాధీనం చేసుకుని కువైట్ దేశంలో వాటి ప్రవేశ ప్రయత్నాన్ని అధికారులు భగ్నం చేయడం జరిగింది. అలాగే స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఇద్దరు వ్యక్తులను, ఇద్దరు ప్రవాసులను అరెస్టు చేయగా అక్రమంగా మాదక ద్రవ్యాలు నిల్వ చేసి రవాణా చేయడానికి కుట్ర పన్నుతూ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. వీరిలో ఒక వ్యక్తిని మర్రూక్లో అరెస్టు చేశారు. మరొక వ్యక్తికి సంబంధించిన ప్రత్యేక క్యాంపును గుర్తించారు. మాదక ద్రవ్యాలను పంపిణీ చేయడానికి సన్నద్ధం చేసేందుకు ఈ క్యాంపును వాడుతూ ఉన్నట్లు గుర్తించారు. నిందితుడు క్యాంపును తనిఖీ చేయగా పెద్ద మొత్తంలో వివిధ రకాల మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు ఉన్నాయి. అలాగే రసాయన పదార్థాలు మనం చూసుకుంటే 45 కేజీలు, కార్బికా పౌడర్ 60 కేజీలు, మరిజువానా 8 కిలోలు, హ్యాషిష్ 500 గ్రాములు, చాబోటి 5 లీటర్లు, కెమికల్ ద్రవం 300 లీటర్లు, అలాగే కెమికల్ కాగితాలు 7 కేజీలు, ఎలక్ట్రానిక్ బ్యాలెన్సులు 2, మాదక ద్రవ్యాలు తయారు చేయడానికి మరియు పంపిణీకి ఉపయోగించే అన్ని పరికరాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే సమాచారం అందిన తర్వాత కువైట్ అధికారులందరూ ఏకకాలంలో దాడి చేయడంతో ఇంత పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.